Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine nine zero six three five six.
చాలా ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు కింద ఎక్కువగా నాగ ప్రతిమలను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే జోడు నాగులు, అదేనండి జంట నాగుల ప్రతిష్టాపన జరుగుతూ ఉంటుంది. ఆ జంట నాగుల ప్రతిష్టాపన చేసిన ప్రదేశానికి భక్తులు విచ్చేసి పసుపు, కుంకుమ ఇలాంటివన్నీ అర్చి ఇలాంటి వాటితో స్వామిని అర్చించి ఆశీర్వాదం అనేది పొందుతూ ఉంటారు. అయితే దీని విశిష్టత గురించి ఇవాళ మనతో పాటు ఉన్న సత్యవాణి గారితో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మా, చాలా వరకు రావి చెట్టు, వేప చెట్టు కింద మనం ఈ ప్రతిమలు అనేవి చూస్తూ ఉన్నామమ్మా.
అమ్మా, అవునమ్మా.
ఇప్పుడు మన ధర్మపురి క్షేత్రంలో కూడా చాలా మంది జంట నాగుల్ని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ ప్రతిష్టాపన చేసి ఉన్నారు. అందులో ఇక్కడ ఉన్న ఈ నాగబంధం వేసుకున్నటువంటి ఈ నాగపడగ ప్రతిమ చాలా విశిష్టంగా కనిపిస్తూ ఉందమ్మా. సపరేట్గా ఉంది చెప్పాలి అంటే. దీని విశిష్టత గురించి చెప్తారమ్మా? అండ్ అలానే అసలు ఎందుకు రావి చెట్టు, వేప చెట్టు కింద ఎక్కువగా ప్రతిష్టాపి ప్రతిష్ఠిస్తూ ఉంటారు, దానికి గల కారణమమ్మా?
నమస్తేస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమో నమః. కర్కోటకాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. అమ్మా,
అమ్మా,
ఇక్కడ ఉన్నటువంటి ఈ నాగేంద్ర స్వామి ఇంతకుముందు నీకు చెప్పినట్టుగా ఇక్కడ ప్రత్యక్ష దైవం నాగేంద్రుడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అమ్మవారిని ప్రతిష్ఠ చేశాం కదా, ఎనభై ఏడవ సంవత్సరంలో ఈ ప్రదేశంలో ఇప్పుడు ఏ రూపంలో చుట్ట చుట్టుకుని ఉంది పడగ విప్పి ఉన్నదో అదే గంటల తరబడి ఇక్కడ ప్రత్యక్షం అవ్వడం జరిగింది.
గంటల తరబడి ఇక్కడే నిజంగా ఉండిందా అమ్మా?
ఉంది. ఎలా అంటే నేను అప్పుడు ఇంట్లో ఉన్నాను యూసఫ్గూడలో.
హ్మ్.
ఇక్కడ బాబుల్ రెడ్డి అని ఒక అతను వాచ్మెన్గా పనిచేసేవాడు.
హ్మ్.
అమ్మ మీరు అర్జెంటుగా బయలుదేరి రావాలి అన్నాడు. ఏం నాన్న ఏమైంది అన్న అంటే, లేదమ్మా నాగేంద్ర స్వామి అలాగే కూర్చున్నాడు పడగ విప్పి, మీరు రండి త్వరగా చూడ్డానికని చేస్తే అప్పటికప్పుడు నేను తలస్నానం చేసి ఒక మరచెంబు నిండా పాలు పట్టుకుని వచ్చేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి ఆ మండపం మీద పెట్టా పాలు మరచెమ్మని. అప్పుడు దేవయ్య అని మా దగ్గర ఒక డ్రైవర్ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
తీసి చూస్తే మరచెమ్మలు ఒక్క చుక్క పాలు లేవు. ఇదేమిటి తమాషాగా ఉంది ఏమిటి అని, అయ్యో మరచెమ్మ పైగా మరపెట్టిన పాలు, అది ఎవ్వరికీ అర్థం కాలేదు.
అక్కడి నుంచి అయితే మీరు తీసుకొచ్చారు. హ్మ్.
సరే మేము వచ్చేసరికి నాగేంద్రుడు ఇక్కడ అలాగే ఉన్నాడు, మరి పాలు లేవు నా దగ్గర. అప్పుడు మాబు అని ఇంకొక అతను ఉండేవాడు, ఒక ముస్లిం యువకుడు, ఇక్కడ వాచ్మెన్గా పనిచేసేవాడు.
హ్మ్.
ఎల్లారా ఉండండి అమ్మా నేను పట్టుకొస్తానండి ఉండండి అని చెప్పి నా చేతిలో ఆ చెంబు లాక్కుని అలా తిరిగాడు.
హ్మ్.
లేదు అటు నుంచి ఆవులు గుంపులు గుంపులుగా వెళుతున్నాయి. ఒక ఆవును అక్కడ ఆపేసమ్మా, అప్పటికప్పుడు పాలు పట్టుకొచ్చి ఇచ్చేసాడమ్మా. అది ఎంత ఆశ్చర్యం అంటే ఇప్పటికే నాకు తలుచుకుంటే చాలా ఆశ్చర్యకరం.
హ్మ్.
ఆ సంఘటన చూసిన తర్వాత అప్పుడు నేను మాకు పాలు పోసే మల్లయ్య దగ్గరికి వెళ్ళి, మల్లయ్య ఒక గోవునిస్తావా నువ్వు అని అడిగా.
<laughs>
రండమ్మ మీకు కావలసిన గోవును తీసుకువెళ్ళండి అంటే నేను ఒక అప్పుడే ఉన్నటువంటి గర్భంగా దాల్చిన గోవును తీసుకుని అడిగితే, గర్భం దాల్చి ఉంది కదమ్మా ఎలా ఇస్తాను అన్నాడు. పర్వాలేదు నేను తీసుకుని వెళతాను అని చెప్పి తీసుకుని వస్తే అది రావటం రావటం మండపంలోకి దూకేసింది ట్రాక్టర్ మీద నుంచి అమ్మవారి దగ్గరికి.
హ్మ్. హ్మ్.
అలా గోవు ఆ రోజున రావడం, ఇక్కడ నాగేంద్రుడిని ప్రత్యక్షంగా మేమందరం కూడా దర్శించుకోవటం జరిగిందమ్మా. అందుకు గుర్తుగా ఇదే ప్రదేశంలో ఈ నాగేంద్రుడిని అక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఓకే. అయితే అమ్మా ఇంకొక మాటమ్మా, నలభై ఎనిమిది రోజులు కానీ మండల దీక్షగా రావి చెట్టుని వేప చెట్టుని ఉన్న ప్రదేశానికి నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ నలభై ఎనిమిది ప్రదక్షిణలు కానీ చేయమని చెప్తూ ఉంటారమ్మా. ఎందుకు అలా చేస్తూ ఉంటారమ్మా?
దీనికి చెప్పే ముందు నీకు ఒక విషయం తెలియజేస్తానురా.
అమ్మ.
స్త్రీలకి నాగేంద్ర స్వామికి ఒక అద్భుతమైనటువంటి ఆరోగ్య సూత్రంతో కూడినటువంటి ఒక
అనుబంధం.
అనుబంధం ఉంది.
హ్మ్.
అందుకని పుట్ట చుట్టూతా ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? దాని చుట్టూ ఇలాగే కడతారు, దారం కట్టేస్తారు పుట్టకి.
దారం తీసి కడతారు. హ్మ్.
ఆ కలుగులో నుంచి అది బయటికి రాకుండా లోపల నుంచి బుస కొట్టడానికి.
హ్మ్.
అందుకని లోపల పాలు పోయటం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఆ పాలు పోస్తున్నప్పుడు అది పాకలేదు, లోపల ఉన్నది అది పాకడానికి ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ఆ ఇబ్బంది వచ్చేది కోపం వచ్చి బుస కొడుతుంటుంది.
ఓకే. హ్మ్.
ఆ బుస కొట్టినప్పుడు వచ్చే శ్వాస ఏదైతే ఉన్నదో అది స్త్రీల యొక్క గర్భసంచికి చాలా మంచిదట.
హ్మ్. ఓకే. అంటే సైన్స్.
సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగితే పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయండి అని చెప్పడం.
హ్మ్.
అందుకే నేను చూడ పల్లెటూరులో చాలా రోజుల కింద మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం, ఊరు మధ్యలోకి వచ్చేవాడు పాముని ఒక బుట్టలో పెట్టుకుని.
అవును. హ్మ్.
అవునా, నీకు తెలుసా?
హ్మ్. నాకు తెలిసినప్పుడు కూడా, మా చిన్నప్పుడు కూడా వచ్చేవాళ్ళమ్మ, ఊదేవాళ్ళు.
పట్టుకుంటే బుట్టలో దానితో ఈ నాదస్వాన్ని ఇట్లా వాయిస్తూ దాని చుట్టూ తిరుగుతూ ఉంటే ఇది పడగ విప్పుతూ బుసలు కొడుతూ ఉండేది.
హ్మ్.
ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ దాన్ని శ్వాస పీల్చేవాళ్ళు.
ఓకే.
అందుకని అప్పుడు ఆడవాళ్ళు అక్కడికి చేరేవారు, పిల్లలు లేని వాళ్ళని రమ్మని పిలిచేవారు. ఆ విధంగా అక్కడ చుట్టూ చేరితే దాని శ్వాసను పీల్చుకుని వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారనేది ఒక నమ్మకం.
సో మనం మనం పాటించే ప్రతి ఆచారం వెనక ఒక ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
చెవిలో చెవిలో పోటు ఎవరికైనా వస్తుందా అంటే పిలిచేవారు.
దాని వెనక సైన్స్.
పిలిచి ఆవు తోకని చెవిలో అలా తిప్పిచ్చేస్తే చెవి పోటు తగ్గిపోయేది.
పల్లెల్లో ఇవన్నీ జరిగిన వైద్యాలు.
ఇది నేను వినలేదమ్మా ఇప్పటిదాకా.
అవునమ్మా, ఆ తోకని ఇట్లా చెవులో తిప్పేవారు, అలా తిప్పితే తగ్గిపోయేది.
ఆహా!
అందుకనే ఎవరికైనా చెవులో చీము వస్తే నాగేంద్ర స్వామికి మొక్కుకుంటారు.
పుట్టమన్ను కూడా చెవికి పెట్టుకుంటూ ఉంటారు.
మోపిదేవి వెళ్తారు చూడండి, అక్కడ చెవులు కుట్టించుకోవటం ఇవన్నీ జరగడానికి కారణం అదే.
హ్మ్. హ్మ్.
ఇక నువ్వు అడిగినటువంటి ఈ ప్రశ్నకి, వేప చెట్టు ప్రకృతి అయితే రావి చెట్టు పురుషుడు, ప్రకృతి పురుషుల యొక్క వివాహం.
హ్మ్.
దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వల్ల ఆ రావి చెట్టులో ఉన్నటువంటి కొన్ని అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, ఆ హార్మోనల్ దీనిని సరిచేసేటటువంటి గుణం దానికి ఉన్నది.
హ్మ్. హ్మ్.
అందుకని హోమంలో కూడా రావి పుల్లలు ఎక్కువగా వాడటానికి కూడా కారణం అదే, అగ్ని.
ఓకే. దాని నుంచి వచ్చే ఏదైతే ఉంటదో.
అగ్ని దాని నుంచి వచ్చే, అందుకని దాని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల దాని నుంచి వచ్చే వీచే గాలి
హ్మ్.
ఇవన్నీ కూడా మన ఆరోగ్యవంతులుగా చేయడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ప్రతి వృక్షానికి దేని ప్రత్యేకత దానికి ఉన్నది కదమ్మా.
ఉందమ్మా.
మనుషులలో ఎవరి స్వభావం వాళ్ళకు ఉన్నట్టుగానే, యూనిక్గా ఎవరికి వాళ్ళు ఉన్నట్టుగానే, అలాగే వృక్ష జాతిలో కూడా ఏ వృక్షానికి ఉన్నటువంటి ఆ ప్రత్యేకత దానికి ఉన్నది.
హ్మ్. హ్మ్.
జగదీష్ చంద్రబోస్ ఎంత రాశాడమ్మా దీని గురించి. వాటికి మనసు ఉంటుంది, వాటికి హృదయం ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు తెంపకూడదు, రెండు చెట్లు నాటాలి, ఒక చెట్టును తీసేటప్పుడు రెండు చెట్లు నాటాలి.
హ్మ్.
సీతమ్మ తల్లి కూడా చెప్తుంది ఈ విషయాన్ని. కాబట్టి ఈ ఇవన్నీ కూడా ఈ చెట్లను ఆరాధించడం ఇవన్నీ కూడా ఏమిటంటే, మానవుడు అనేటటువంటి వాడు స్వార్థపరుడు.
హ్మ్.
ఆ స్వార్థపరుడైనటువంటి వాడు దేనినైనా నరికేస్తాడు. తన కూర్చున్న కొమ్మను తానే నరికేసుకునే జాతి మనది.
హ్మ్.
అందుకని ఈ దేవతా వృక్షాలని పూజించేటట్టుగా చేసి దాని నుంచి వచ్చే సత్ఫలితాన్ని పొందేటట్టుగా మన ఋషులు మనకి ఏర్పాటు చేసినటువంటి గొప్ప సాంప్రదాయాలు ఇవన్నీ.
హ్మ్.
ఇందాక నువ్వు అడిగావు చూడు, ఇప్పుడు ఇది ఉంది చూడమ్మా, ఇది కుండలినికి, మనలో ఉన్నటువంటి కుండలిని ఇలా ఉంటుంది
అవునమ్మా. హ్మ్.
పడగ విప్పి. మామూలు మనుషుల్లో ఏమవుతుంది, ముడుచుకుని ఉంటుంది. యోగుల హృదయాలలో ఇలా జాగృతం అవుతుంది, యాక్టివేట్ అవుతుంది.
కుండలిని జాగృతమైన వాళ్ళు మాత్రం ఇలా ఉంటుంది. హ్మ్.
అందుకని అమ్మవారి దగ్గర అక్కడ ఉన్నటువంటి నాగేంద్ర స్వామి కూడా అమ్మవారి కుండలిని శక్తి మూలాధారం, మూలాధారంలోనే కదా కుండలిని ఉండేది.
హ్మ్.
అందుకే సుబ్రహ్మణ్య స్వామి అని కూడా అంటారు. అక్కడ ఉన్నటువంటి కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిపతి కదా.
అవును. హ్మ్.
అందుకని కుండలిని శక్తికి ఈ అమ్మవారికి ఉన్నటువంటి అనుబంధం కూడా మనకు అక్కడ అమ్మవారి దగ్గర సాక్షాత్కరిస్తుంది. అందుకని అది కూడా గ్రామస్తులు నేను తమ్ముడుగా ఉన్నానమ్మా అని చెప్పడంలో గ్రామీణ భాషలో అదే ఎవరికి అర్థమయ్యేటట్టు వాళ్ళు చెప్పడం జరిగిందమ్మా.
హ్మ్.
అందుకని ఈ ప్రకృతి పురుషుల యొక్క వివాహం జరుపుకోవడం ద్వారా నలభై మూడు రోజులు నలభై రోజుల్లో ప్రదక్షిణ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు ప్రకృతిని ఆరాధించటం అనేటటువంటి ఒక భావన, దాని నుంచి వచ్చేటువంటి వీచే గాలి, ఆ చెట్టులో నుండి ప్రక్రియ ప్రత్యేకమైనటువంటి ఒక విధానం ఏదైతే ఉందో మనకు ఆరోగ్యాన్ని, ఔషధ గుణాలని ఇచ్చి ఆ గర్భానికి కావలసినటువంటి అందించేటటువంటి తత్వాన్ని ఇవన్నింటినీ కలబోసి మనకు అందించారు.
హ్మ్. హ్మ్. ఔషధ గుణాలన్నిటిని మనం స్వీకరించటం.
సో మన వాళ్ళు చెప్పే ప్రతి ప్రతిదీ కూడా మనం పాటించడం వల్ల ఆరోగ్యంగానూ ఉంటాం. అక్కడ ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మనం స్వీకరించి సంతోషంగా ముందుకెళ్ళటానికి జరుగుతుంది.
ఇప్పుడు అక్కడ ఇక్కడికి రాగానే నీ కుండలిని యాక్టివేట్ అయిందా లేదా? ఇప్పుడు నేనున్నాను, ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా కొంచెం ఏదో ములుగుతా అబ్బా బాగాలేదు అబ్బా అబ్బా అనుకుంటాం.
<chuckles>
ఇక్కడికి రాగానే ఏమవుతుంది, మనం మనకు తెలియకుండానే మన కుండలిని యాక్టివేట్ అయ్యి అప్పటి వరకు అనారోగ్యంగా ఉన్న మనం ఎందుకో తెలియనటువంటి ఒక ఉత్తేజానికి, ఉత్సాహానికి లోనవుతాం. ఉత్సాహానికి ప్రతీక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా.
అవునమ్మా.
కాబట్టి ఇన్ని ప్రయోజనాలు దేవాలయానికి వచ్చినప్పుడు మానవులకు కలుగుతాయని మన ఋషులు దేవాలయ సాంప్రదాయాన్ని ఇంత అద్భుతంగా మనకు అందించారు తల్లి.
నిజం చెప్పనా అమ్మా, మామూలుగా ఎక్కడున్నా కూడా మనిషి ఒక దగ్గర ఉంటాం, కానీ ఆలోచనలు పది పది రకాలుగా ఆలోచిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మీరు అడిగే వరకు మనం బయలుదేరిన విషయం మర్చిపోయాను, దీని తరువాత నెక్స్ట్ ఏంటి అన్న సంగతి మర్చిపోయాను. ఈ క్షణంలో మాత్రమే ఉంటూ సంతోషంగా ఇక్కడ మాత్రమే ఉన్నానమ్మా
<laughs> అది చూడమ్మా, మరి అది కదా, అదే కదా దైవ మహిమ అంటే ఏమిటి?
కదా. <laughs>
మహిమా అంటే సృష్టిలోని ఇంత మహిమాన్వితమైన విషయాలను ఇచ్చింది. మనం సాధారణంగా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మహిమలు ఉన్నాయండి, ఆ బాబా దగ్గర మహిమలు ఉన్నాయని పరిగెత్తుదాం. అరే సృష్టి కంటే మహిమ ఇంకెక్కడున్నది నీకు? ఇంత ఈ వైవిధ్యం ఎంత మహిమాన్వితమైనది.
నేచర్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ చెట్టు, ఆ పళ్ళకి ఆ ప్యాకింగ్ ఎవరు చేశారు? ఇంతకన్నా మహిమ ఉన్నదా? అరటిపండుకి పైన ప్యాకింగ్ నువ్వు ఇచ్చావా నేను ఇచ్చానా?
ఎవరివ్వలేదు. ప్రకృతి.
ఆరెంజ్ మీద ఆ తొక్క, ఆ తోలు, మళ్ళీ రెండు రకాల పొరలు, దానిలో చేదు గింజలు చేదుగా పెట్టడం, ఇవన్నీ నువ్వు చేశానా నేను చేశానా? ఈ ఇంజనీరింగ్ అంతా ఎవరిదమ్మా?
ప్రకృతి.
ఎవరి తల్లి?
<chuckles>
ఈ సత్యాన్ని తెలుసుకోవడం కోసమే మనకి ఇవన్నీ కూడా దర్శించడం కోసం మహానుభావులు మనకు అందించారు. దీన్ని పోగొట్టకుండా కాపాడుకోవడం అనేది మనందరి కర్తవ్యం.
అమ్మ, జంట నాగుల విశిష్టత గురించి, రావి చెట్టుకి ఎందుకు మండలం రోజులు ప్రదక్షిణ చేస్తారు అనే విషయం గురించి చాలా సవివరంగా తెలియచేశారు. ఇక్కడ కొలువైన నాగేంద్రుడి గురించి కూడా ఆనాడు మీరు పొందిన అనుభూతి మా ప్రేక్షకులందరికీ తెలియజేసినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలమ్మా.
<laughs>
అయితే ఇప్పుడు అమ్మవారిని అలానే ఇక్కడ కొలువైన దుర్గా మల్లేశుడిని చూసి మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందామమ్మా.
తప్పకుండా మంచిదమ్మా, నమస్కారం.